అందరికీ నమస్కారం. ఈరోజు praveen ips movie చూడడం జరిగింది. మరి ఈ మూవీ చూసిన తర్వాత నాకు రోమాలు నిక్కబొడుచుకునేటట్టుగా పరిస్థితి కలిగింది. ఎంతో అద్భుతంగా తీసినటువంటి ఈ సినిమా జీవితంలో ఏదైనా సాధించాలని పట్టుదలతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. చదువుకోవటానికి, ఏదైనా సాధించటానికి కులం కానీ, ఆర్థిక స్తోమతలు కానీ, మతం కానీ ఇట్లాంటి ఏవి కూడా అడ్డంకులుగా రావని నిరూపించిన ఒక నిజమైన నాయకుడు I P S officer R S Praveen Kumar గారి జీవిత చరిత్రతో బయోపిక్గా తీసిన ఈ సినిమా అత్యద్భుతంగా తీశారు. అసలు డైరెక్టర్ గారు కానీ, హీరోగా యాక్ట్ చేసిన వాళ్ళు కానీ, ఇంకా సహాయ నటులందరూ కూడా ఎక్సలెంట్గా నటించారు. ఇది నిజ జీవిత చరిత్ర కాబట్టి ఇంకా ఎంతో అద్భుతంగా ఘట్టాలను చిత్రీకరించడం జరిగింది. మరి టేకింగ్ కానీ, ఎడిటింగ్ కానీ, మ్యూజిక్ కానీ, డైలాగులు కానీ అత్యద్భుతంగా వచ్చినాయి. ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి ఈ సినిమాని ప్రతి పిల్లలు, తల్లిదండ్రులు పిల్లలతో వచ్చి ఈ సినిమా చూసి ఆ పిల్లలు జీవితంలో ఏదైనా సాధించడానికి వాళ్ళకి ఇన్స్పిరేషన్గా ఈ సినిమా నిలుస్తుందని నా మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా నేను rs praveen kumar గారికి, అదేవిధంగా ఈ చిత్ర బృందానికి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.